Hi sir.
Hi.
Anna Lezhneva ఈ మధ్యన ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయింది, పవన్ కళ్యాణ్ గారి భార్య పేరు.
అవును.
ఏంటి సార్ ఈమె ప్రస్తావన అసలు ఆ, ఎంతవరకు వెళ్తది అంటారు ఈమె?
ఈమెను చూస్తుంటే మరో సోనియా గాంధీ లాగా అవుద్దేమో అని అనిపిస్తుంది.
ఉమ్,
ఎందుకంటే సోనియా గాంధీ అనేటువంటి ఆమె ఇటలీ నుంచి భారతదేశానికి వచ్చింది.
ఉమ్,
లెజినోవా ఏమో రష్యా నుంచి వచ్చారు.
Hmm.
ఇద్దరు కూడా క్రిస్టియన్సే.
ఉమ్,
ఇంకా చెప్పాలంటే లెజినోవా గారే ఎంతో దృఢమైనటువంటి మహిళ.
ఉమ్,
అది ఎలాగంటే రష్యా అనేటువంటిది సోవియట్ యూనియన్ లో భాగంగా ఉండేది వరకు.
ఉమ్, ఉమ్,
అక్కడ కమ్యూనిజం ఉండేది. వాళ్ళకి ఏంటంటే విపరీతమైన స్ట్రిక్ట్ గా ఉంటారు, క్రమశిక్షణ అనేది అధికంగా ఉంటుంది అక్కడ.
ఉమ్,
అక్కడ జీవిత విధానం కూడా అత్యంత క్రమశిక్షణ కూడినటువంటి ఉంటుంది.
Hmm.
సో అట్లా పెరిగినటువంటి లెజినోవా గారు కూడా తన క్రమశిక్షణతో పెరిగి భావాలు కూడా చాలా స్పష్టంగా ఉంటాయి ఆమె.
ఉమ్,
ఇటువంటి ఆమె పవన్ కళ్యాణ్ గారితో పరిచయం ఏర్పడడం ఇదంతా కూడా ఆమెకు ఉన్నటువంటి యాక్టింగ్ స్కిల్స్ ద్వారా జరిగింది.
ఉమ్, Hmm. ఉమ్,
థియేటర్ ఆర్ట్స్ లో వెళ్ళి తద్వారా డాన్సర్ గా కూడా అయ్యి పవన్ కళ్యాణ్ గారి తీన్మార్ సినిమాలో ఆమె నటించింది.
Hmm. ఉమ్,
చిన్న సీన్ ఆమెది, ఒక పాటలో ఉంటుంది అంతే.
ఉమ్,
కానీ ఈమె పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆకర్షించింది ఆమె. ఎందుకంటే ఆమెకు ఉన్నటువంటి బలమైన వ్యక్తిత్వమే పవన్ కళ్యాణ్ ఆకర్షించింది.
ఉమ్,
అక్కడ ఎన్నో వందల మంది మహిళలు ఉన్నప్పటికి కూడా, ఎంతో మంది ఇంకా అందగత్తలు ఉన్నప్పటికి కూడా కేవలం లెజినోవా మాత్రమే పవన్ కళ్యాణ్ గారికి ఆకర్షణ అయిందంటే ఆమెకు ఉన్నటువంటి గొప్ప వ్యక్తిత్వమే దీనికి కారణం.
ఉమ్, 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 ఉమ్,
సో పవన్ కళ్యాణ్ గారు రైట్ పర్సన్ సెలెక్ట్ చేశారని కూడా భావిస్తున్నారు.
ఉమ్,
ఇక వచ్చినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు వివాహం చేసుకున్నప్పటి నుంచి కూడా ఎంతో భారతదేశంతో కలిసిపోయి హిందూ మతాన్ని గౌరవిస్తూ, ఎందుకంటే తన భర్త హిందూ మతం చెందినవాడు కాబట్టి సంస్కృతి సాంప్రదాయాలు గౌరవిస్తూ తగినటువంటి చీర కట్టుతో ఉండి చక్కగా బొట్టు పెట్టుకొని చక్కగా కూడా అందరికీ గౌరవపడేట విధంగా కూడా ఆమె ప్రవర్తన కూడా ఉంది.
ఉమ్, ఉమ్, Hmm. ఉమ్,
ఈ నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ మధ్య భారతదేశంలోనే కొంతమంది స్త్రీలు చాలా విచిత్రంగా చెత్త చెత్తగా ప్రవర్తిస్తున్నారు.
Hmm.
అటువంటిది ఈమె చాలా చక్కగా సాంప్రదాయాలను గౌరవిస్తూ ఉండటం అనేది నిజంగా గొప్ప విషయం.
ఉమ్,
ఇటువంటి సందర్భంలో లేటెస్ట్ గా కూడా ఆమె వెంకటేశ్వర స్వామి వారి తలనీలాలు ఉండటం ద్వారా ఇంకా ఆమె యొక్క వాల్యూని ఇంకా పెంచు పెంచుకున్నది. ఇప్పుడు హిందూ అందరూ కూడా ఆమెని ఈ యొక్క హిందూ మతానికి మేము ఆహ్వానిస్తున్నాం.
ఉమ్,
సాధారణంగా ముస్లిం మతంలో లేక క్రిస్టియన్ మతంలో కూడా ఒక వివాహం అనేది జరిగినప్పుడు ఈ యొక్క హిందూ మతంలో ఉండేటువంటి వాళ్ళు క్రిస్టియన్ మతంలో మార్చడం, లేకపోతే ముస్లిం ముస్లిం వివాహ సమయంలో ముస్లింలకు మార్చడం జరుగుతుంది. కానీ మనకు హిందూ మతంలోనే అలా లేదు.
ఉమ్,
కారణం హిందూ మతం అనేటువంటిది అందరికీ కూడా తగినటువంటి గౌరవ స్వేచ్ఛ ఇస్తుంది కాబట్టి.
ఉమ్,
ఇప్పటికైనా సరే లెజనోవా గారు హిందూ మతంలోకి ఆహ్వానిస్తున్నాము. హిందూ మతంలోకి ఆవిడ రావాలి. సనాతన ధర్మాన్ని కాపాడడానికి పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఈ కృషిలో కూడా ఆమె కూడా ఒక పార్ట్ అవ్వాలి.
భారత భారత రాజకీయాల్లో ఆమె ప్రస్తావన ఎట్లా ఉండబోతుంది?
తప్పనిసరిగా లెజినోవా గారు రాజకీయాల్లోకి రావాలి. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లోనే లేకపోతే జాతీయ స్థాయిలో ఒక ఎంపీగా కూడా పోటీ చేసి తప్పనిసరిగా ఒక మంచి మినిస్టర్ అయ్యి భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడానికి కూడా తగిన కృషి చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే సోనియా గాంధీ ఆల్రెడీ ఒక ఎంపీగా ఉన్నారు.
ఉమ్,
అదే విధంగా లెజినోవా గారు కూడా ఒక ఎంపీ కూడా అయితే ఈ యొక్క పవన్ కళ్యాణ్ అభిమానులు అయితేనేమి, సనాతన ధర్మవాదులు అయితేనేమి ఎంతో సంతోషిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆమె హిందూ మతంలో ఆహ్వానిస్తున్నాం, అలాగే రాజకీయాల్లో కూడా ఆహ్వానిస్తున్నాం.
ఉమ్,
నిజంగా రాజకీయాల్లో కొంచెం తప్పనిసరిగా ఘన విజయం సాధిస్తుంది అని కూడా మేము అందరం భావిస్తున్నాం.
ఉమ్.
ఆమె ఆ విజయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాం.
Okay sir, thank you.